కమెడియన్ నుంచి హీరోగా మారి తిరిగి మళ్ళీ కామెడీ ట్రాక్ ఎక్కిన స్టార్ సునీల్. తను ఇప్పుడిప్పుడే మళ్ళీ పాత సునీల్ అనిపించుకునే రేంజ్లో ఆఫర్స్ పట్టేస్తున్నాడు. ఆల్రెడీ అరవ అడ్డాలో తనకి డిమాండ్ పెరిగింది. అయితే హీరోగా మారడం వల్లే ఇలాంటి ఎన్నో అవకాశాలు మిస్ అయ్యాడన్న వాళ్లే ఇప్పుడు సునీల్ నిర్ణయం సరైందని అంటున్నారు. ఎందుకు? Have a look.
కోలీవుడ్లో ఇప్పుడు కమేడియన్గా లేదంటే డార్క్ కామెడీ సీన్లకు కలిసొచ్చే ఫన్నీ విలన్గా సునీల్ ఫోకస్ అవుతున్నాడు. మహావీరుడు, జైలర్ ఇలా వరుసగా అక్కడ హిట్లతో సందడి చేస్తున్నాడు. సునీల్ గతంలో కామెడీ చేస్తూ తర్వాత హీరోగా మారి ఉండకపోతే, అలాగే కమేడియన్గా కంటిన్యూ అయి ఉంటే తన కామెడీ బోర్ కొట్టేసేది. హీరోగా మారటం వల్లే చిన్న చేంజ్తో పాటు హీరోయిజాన్ని కూడా సునీల్ ఎక్స్పీరియన్స్ చేసినట్టయిందన్నారు. సో ఆ తర్వాత మళ్లీ కమేడియన్గా మారటంతో ఆ హీరోకొచ్చే గౌరవం సెట్లో అలాగే రెగ్యులర్ రెమ్యునరేషన్లో కంటే కాస్త ఎక్కువే పాకెట్లో పడుతోందనే చర్చ జరుగుతోంది. ఏదేమైనా సునీల్ is back. ఒకప్పటి సునీల్ లా కంటే కూడా కాస్త ఎక్కువే క్రేజ్ని, మార్కెట్ మైలేజ్ని సొంతం చేసుకున్నాడు. తెలుగుతో పాటు తమిళ్, మలయాళం, కన్నడతో పాటు హిందీలో కూడా తనకంటూ గుర్తింపు దక్కడంతో ఆఫర్లు పట్టేస్తున్నాడు. పుష్ప 2 వస్తే సునీల్ రేంజ్ నెక్స్ట్ లెవెల్కి అంటున్నారు. ఏదేమైనా తమిళ్లో దూసుకుపోతున్న సునీల్ సౌత్ మొత్తం మార్కెట్ సొంతం చేసుకున్నా హిందీలో కూడా ఫోకస్ అవుతాడో లేదో పుష్ప 2తో తేలనుంది. తన గత నిర్ణయాలతో ఇప్పుడు కూడా ఫలితాలను బానే సొంతం చేసుకున్నాడనే మాటే వినిపిస్తోంది.